Hi friends, welcome to my channel Hariprasad హరివిల్లు. ఈ శీతాకాలంలో ముఖ్యంగా బల్ల చిక్కుడు అంటే ఇదే పందిరి చిక్కుడు అంటాం దీన్నే. ఇదైతే ఇది 365 డేస్ చిక్కుడు అండి. ఇలాంటి ఈ టైంలో దీన్ని చూసారా ఒకసారి క్లోజప్లో చూపిస్తాను చూడండి. పేను బంక చాలామంది సఫర్ అయ్యే ఒక తెగులండి ఇది. అంటే చిక్కుడికి, చామంతులకి, మరికొన్ని మొక్కలకి ఇది ఎప్పుడు పట్టి పీడిస్తుంటుందండి. చాలా జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. మరి ఎక్కువగా ఉంటే ఆ కొమ్మని తీసి పారేయాలని చెప్పాను నేను. దీనికి మనకి రెమెడీ కూడా మనం చేయడం జరిగింది. ఆ రెమెడీ కూడా చేసి చూపిస్తాను నేను. ఇది చాలా ఎక్కువగా అవుతుంది. ఇది చూడండి, ఆకు చూసారు కదా, దీనిలో పురుగు ఉంటుందండి. ఇది చూసారు కదా, పురుగు చూడండి. అన్నీ క్యాటర్ పిల్లర్స్ అయిపోతాయండి. ఇది చాలా ఇబ్బంది పెడతాయి అన్నమాట. ఎన్ని గుడ్లు పెట్టిందో చూసారు కదా. ఇలాంటివన్నీ కూడా ఈ శీతాకాలంలో ఎక్కువగా వస్తుంటాయండి. వీటి గురించి అన్ని వివరాలు తెలియాలంటే రేపటి వీడియో చూసేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.